యేసుప్రభుని అరెస్ట్ చేయడానికి వచ్చిన వెంటనే ఆవేశపడిపోయాడు. ఎవరు? పేతురు గారు. వెంటనే దగ్గరుండి కత్తి తీశాడు. ఏమంటే ప్రధాన యాజకుడి దాసుని కొట్టి చెవి నరికేశాడట. ఎందుకయ్యా కొట్టావు, తప్పు. ప్రభు అప్పుడే చెప్పాడు, వద్దయ్యా, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే పోతాడు. పేతురు, నీ కత్తి వరలో పెట్టు, నేను కత్తులు పట్టుకోమని చెప్పడానికి వచ్చిన నాయకుడు కాను, ధర్మాన్ని ప్రకటించడానికి వచ్చిన వాడను. ఉన్నది ఉన్నట్లుగా సత్యాన్ని సమాజానికి నేర్పించడానికి నా తండ్రి చేత నేర్పించబడి నేను వచ్చిన వాడను. ఎవరి దగ్గర నేర్చుకున్నాడు ప్రభు? సాక్షాత్తు భూమి మీద ఉన్న సర్వజనులకు జన్మనిచ్చిన కన్న తండ్రి అయిన దేవుని దగ్గర పాఠాలను నేర్చుకొని, బాలుడని పాట వస్తుంది కదా, అందులో రాశాను నేను, తండ్రి అయిన దేవుని యొద్ద పాఠాలను నేర్చుకొని భూమి మీదకి వచ్చిన మహనీయుడు ఆయన.
క్రీస్తుకు తండ్రి గురువై పాఠాలను నేర్పించెనుగా.